అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కేఎస్ఎన్ డిగ్రీ కాలేజు అలాగే కేఎస్ఎన్ హాస్టల్ గర్ల్స్ హాస్టల్ విజిట్ చేయడం జరిగింది గత నాలుగు రోజుల కింద ఇక్కడ ఎలుకలు దూరి పది మందిని గాయపరిచారని చెప్పేసి మీడియాలోనూ అలాగే కథనాలు రావడం జరిగింది అలాగే వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో చికిత్సగా చేయించడం జరిగింది మొత్తంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ టైంలో ఏవైతే బిల్డింగ్స్ కట్టారో అవే బిల్డింగ్స్లోనే అసంతృప్తిగా ఉన్న బిల్డింగ్స్లోనే ఉంటున్నారు అలాగే ఇక్కడ గత ఐదేళ్ళ కానీ ఎక్కడే కానీ ఒక చిన్న ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కానీ అలాగే ఈ ఫెసిలిటీస్ కానీ ఎక్కడే డెవలప్ చేసిన దాఖలా లేవు ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే దాదాపు ఇరవై బిల్డింగ్స్ కాలేజు ఇరవై రూమ్లు కాలేజీకి అవసరం అని చెప్పడం జరుగుతోంది అలాగే ఏవైతే అసంతృప్తిగా ఉన్నాయో ఇక్కడ బిల్డింగ్లు ముఖ్యంగా అమ్మాయిలు దాదాపు ఒక రూమ్లో ఇరవై మంది ఉంటున్నాం మేము ఇబ్బందిగా ఉంది మాకు ఈ ఏవైతే అసంతృప్తిగా ఉండే బిల్డింగ్స్ కంప్లీట్ చేయ చేయమని చెప్పేసి కోరడం జ కోరడం జరిగింది దానిలో భాగంగానే మా విద్యాశాఖ మంత్రులు నారాయణ లోకేష్ గారి దృష్టి తీసుకెళ్లి ఇవే ఏవైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది ముఖ్యంగా మా విద్యాశాఖ మహులు ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ స్పందించడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా అనంతపుర్లో ఏదైతే ఈ నాలుగు రోజుల కింద ఇష్యూ జరిగిందో దాని మీద యాక్షన్ కానీ తీసుకుంటాం విద్యార్థులు ముఖ్యంగా మేము మాకు రూమ్స్ లేవని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో ఏదైతే మనం కన్స్ట్రక్షన్ చేసామో అలాగే అలాగే ఉన్నాయి గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ చే డెవలప్మెంట్ చేసిన దాఖలాలు లేవు ఖచ్చితంగా మళ్ళీ మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇవి కానీ కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా హాస్టల్లో వచ్చిన అక్కడక్కడ ఫుడ్ బాగుండట్లేదు తర్వాత పురుగులు రావడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది దాన్ని కానీ ప్రిన్సిపల్ గారి దృష్టి తీసుకెళ్ళాను నేను ఖచ్చితంగా వాళ్ళు కానీ ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ సమస్యలు లేకుండా చేస్తారని చెప్పేసి తెలియజేస్తాను నేను కానీ షడన్ విజిట్స్ వచ్చే నెలలో కానీ ఇక్కడ సడన్ విజిట్స్ ఖచ్చితంగా నాట్ ఓన్లీ కేఎస్ఆర్ స్కూల్ వీక్ ఒక స్కూల్కి విజిట్ చేసి అక్కడ ఏం జరుగుతుందో అసలు విద్యా వ్యవస్థ ఏంటి ఎందుకంటే మా లోకేష్ గారు చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఫారెన్లో ఉండే విద్యని తీసుకొని డెవలప్ చేయాలని దీంట్లో ఉద్దేశంతో ఉన్నారు మొన్న మా అక్కడ ఎమ్మెల్యేలు మీటింగ్లో చెప్పడం జరిగింది రేపొద్దున పిల్ల పేరెంట్స్ వచ్చి మమ్మల్ని ఈ గవర్నమెంట్ కాలేజీల్లో చేర్పించడే స్టేజ్కి తీసుకొస్తానని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆ వైపు మేము వెళ్తామని చెప్పేసి